హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకొక గొప్ప కాన్సెప్ట్తో, ఒక గొప్ప విషయ జ్ఞానంతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే కనుక నేను సంసిద్ధత అంటే బీ ప్రిపరేషన్, బీ ప్రిపేరింగ్ అని ఏదైతే మనం ఆ కథ రూపంలో తెలుసుకున్నామో, సో అలాంటి సంసిద్ధత ఎలా అవ్వాలి, మనకు మన పైన మనకు స్వీయ అవగాహన ఎలా రావాలన్న ఆలోచనకి ఒకవేళ కలిగినా మనలో, మరి వీటన్నింటికి ఒక్కటే మార్గం అని చెప్తున్నారు పత్రి గారు. అది భలే నచ్చింది నాకు ఈ కాన్సెప్ట్. ఇదే ధ్యాన జగత్ మ్యాగజైన్ లో వచ్చిందండి. సో అందరికీ ధ్యానం ఒక్కటే శరణ్యం అని చెప్పారు. అందరికీ అన్ని విషయాలకు కూడా మనకు కలుగుతున్న డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు కానీ, ఒక మనం ఊరికే ఉండం, బయటికి వెళ్ళాం, సమాజంలో చూస్తుంటాం, అందరినీ చూస్తుంటాం. ఒక్కొక్కరిని చూసినప్పుడు ఒక్కొక్కరి విషయం పైన మనకు భావనలు, మనకు విషయావగాహన మనకు కలుగుతూ ఉంటాయి, మనకు ఆలోచనలు కలుగుతుంటాయి, మనకెన్నో అనుమానాలు కలుగుతుంటాయి. ఇలాంటి ఆలోచనలు అన్నిటికీ పరిణితి చెందాలి, మార్పు రావాలి, అందులో ఆలోచన క్రమస్థితిలో మనకు కూడా మార్పులు రావాలి అని అన్నప్పుడు ధ్యానం ఒక్కటి నిజంగానే శరణ్యం అండి. ధ్యానం ఒక్కటి చేస్తే చాలు, వీటన్నింటికీ ఆన్సర్స్ దొరుకుతాయి, సొల్యూషన్స్ దొరుకుతాయి. మరి ఎలా దొరుకుతాయో పత్రి సార్ ఇక్కడ ఎంతో చక్కగా వివరించారు ఈ ధ్యాన జగత్ మ్యాగజైన్ లో. ఫ్రెండ్స్, మీ అందరూ కూడా ఈ ధ్యాన జగత్ మ్యాగజైన్ చదవాలని కోరుకుంటున్నాను. Okay, thank you. So అందరికీ ధ్యానం ఒక్కటే శరణ్యం అని చెప్తున్నారు. సమస్యలు ఎన్నెన్నో, పరిష్కారం మార్గం మాత్రం ఒక్కటే. ప్రశ్నలు ఎన్నెన్నో, సమాధానాలు పొందే మార్గం మాత్రం ఒక్కటే. ఇందాక మనం అనుకున్నట్టుగా బలహీనతలు ఎన్నెన్నో, బలం పుంజుకునే మార్గం మాత్రం ఒక్కటే. సంశయాలు ఎన్నెన్నో, నివృత్తి చెందించే మార్గం మాత్రం ఒక్కటే. భిన్న భిన్న దృక్పథాలు, వ్యత్యాసాలు ఎన్నెన్నో, ఏకీకరణ మార్గం మాత్రం ఒక్కటే. దుఃఖాలు ఎన్నెన్నో, దుఃఖ నివారణోపాయ మార్గం మాత్రం ఒక్కటే. అజ్ఞాన రీతులెన్నెన్నో, జ్ఞానరీతి మాత్రం ఒక్కటే. ధ్యానమన్నది సకల దుఃఖాల నివారణి. భవిష్యత్తులో ఖచ్చితంగా రాబోయే శారీరక రోగాలను, మానసిక దుఃఖాలను ఇక రాకుండా చేసేదే ధ్యానం. ధ్యానం సకల దుఃఖాల హారిణి. వర్తమానంలో అనుభవిస్తున్న శారీరక రోగాల నుంచి మరి మానసిక దుఃఖాల నుంచి ముక్తిని ప్రసాదించేదే ధ్యానం.
ధ్యానం సకల భోగాల కారిణి. ధ్యానం ద్వారా మనలోని దోషాలన్నీ తొలగి గుణాలన్నీ అభివృద్ధి చెంది ఎడతెరిపి లేని భోగాల పరంపరకు మనం వారసులమవుతాం. మనలోని దోషాల ద్వారా రోగాలు సంభవిస్తాయి, దుఃఖాలు ఉద్భవిస్తాయి. మనలోని గుణాల ద్వారా భోగాలు కలిగించుకుంటాము. సారీ ఫ్రెండ్స్, మనలోని గుణాల ద్వారా భోగాలు కలిగించుకుంటాము. ధ్యానం సత్య జ్ఞాన ప్రసాదిని. అనునిత్య ధ్యాన అభ్యాసం ద్వారా సత్యమైన నిత్యమైన ఆత్మ జ్ఞానాన్ని పొందుతాం. ఆత్మ అన్నది నిత్యమైనది, సత్యమైనది. ఆత్మ అన్నది అజరామరమైనది. ఆత్మ అన్నది సనాతనమైనది, శాశ్వతమైనది. సృష్టి అంతా కూడా బృహత్ఆత్మ యొక్క విరాట్ స్వరూపమే. ఈ సృష్టి అంతా కూడా ఆ బృహతాత్మ యొక్క ఆ విరాట స్వరూపమే అని చెప్తున్నారు. సృష్టి అంతా కూడా విరాట్ ఆత్మ యొక్క బృహత్ క్రీడాలీల విన్యాసమే. మమాత్మ సర్వభూతాత్మ అంటే నా యొక్క ఆత్మయే నిరంతరంగా ఉండే నేనే సర్వభూతాల యొక్క విరాట్ ఆత్మ కూడా. ధ్యాన సాధన ద్వారా ఈ విధమైన అనుభవ జ్ఞానం మనకు కలుగుతుంది. కనుకనే ధ్యానం అన్నది సత్య జ్ఞాన ప్రసాదిని అయ్యింది. ప్రతి స్త్రీకి, ప్రతి పురుషుడికి, ప్రతి పండితుడికి, ప్రతి పామరుడికి, ప్రతి బాలుడికి, ప్రతి బాలికకు, ప్రతి ధనికుడికి, ప్రతి పేదవాడికి ప్రతిరోజు విశేషంగా అవసరమైనదే రోజువారీ ధ్యాన సాధన. మన రోజువారీ ధ్యాన సాధన ప్రతి ఒక్కరికి, వీళ్ళందరికీ కూడా, మనందరికీ కూడా ప్రతిరోజు కూడా మనకు అవసరమైనదే రోజువారీ ధ్యాన సాధన అని చెప్తున్నారు పత్రిజీ. సో అందుకే ధ్యానం శరణం గచ్చామి అన్నారు. అన్నింటికి ధ్యానం ఒకటే శరణ్యం అని చెప్పేసి, అన్ని సమస్యలకు, అన్ని సంశయాలకు, అన్ని కష్ట నష్టాలకు, దుఃఖ నివారణకు, అన్నింటికి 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 ఫ్రెండ్స్ దుఃఖ మూలం మన ధ్యాన సాధన. ధ్యానం శరణం గచ్చామి. పత్రి సార్కి ధ్యానమే శరణం వయం.
మనందరికీ ధ్యానం ఒక్కటే శరణ్యం. పత్రిజీకి మరొక్కసారి ఇంత గొప్ప ధ్యానాన్ని, జ్ఞానాన్ని ఈ భూమండలం పైన తీసుకొచ్చి, ఇది ఏ ఒక్కరి సొంతమో కాదు, ఇది ప్రతి ఒక్కరి సొంతం అంటూ మనందరికీ కూడా చేరువ చేసిన ఆ జ్ఞానదాతకు, ఆ విజ్ఞానదాతకు, సో ఆ ఆది గురువు అయిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి మరొక్కసారి మరొక్కసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you friends, thank you.